Hi friends, welcome back to our channel Yashwika Mehndi and vlogs. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు గురించి అందరూ అయితే అప్లికేషన్స్ అయితే అప్లై చేశారు. సో అది వెరిఫికేషన్ అయిందా లేదా, సర్వే కంప్లీట్ అయిందా లేదా అని చాలామందికి అయితే డౌట్ ఉంది. సో కొంతమందికి అయినా కానీ అప్డేట్ అవ్వట్లేదు. ఒకవేళ అయిందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలో, ఆన్లైన్లో అయితే చెక్ చేసుకోవడం ఎలా అని నేను చూపిస్తాను, ఒకసారి చూసి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అవ్వకపోతే మీ దగ్గరలో ఉన్న జిహెచ్ఎంసీకి అయితే వెళ్ళి మీరు సర్వే అనేది కంప్లీట్ చేయించుకోవచ్చు. సో ఇన్ కేస్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇంటికాడ లేకపోవచ్చు, ఒకవేళ ఉన్నా మేము కాంటాక్ట్ కాలేకపోవచ్చు. సో అలాంటి అవకాశం ఉంది కాబట్టి ఆన్లైన్లో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు సర్వే అనేది కంప్లీట్ అయిందా లేదా స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలో నేనైతే చూపిస్తా. సో నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూసి మీరు కూడా అలాగే చెక్ చేసుకోండి.
గూగుల్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేయండి. గూగుల్ బ్రౌజర్లో ఇందిరమ్మ ఇండ్లు అప్లికేషన్ search అయితే టైప్ చేయండి. సో ఇక్కడ మనకు ఆప్షన్ చూపిస్తుంది చూడండి, ఇందిరమ్మ ఇండ్లు అనేసి. సో ఆ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇందిరమ్మ ఇండ్లు అని అప్లికేషన్ search, అదైతే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయంగానే మీకు ఇట్లా ఇట్లా కనిపిస్తుంది, సెర్చ్ బై సెలెక్ట్ అని ఉంది కదా. సో మనం ఇక్కడ మొబైల్ నెంబర్తో సెర్చ్ చేసుకోవచ్చు, Aadhaar number, application ID, so FSC card number. అలా అయితే మనం మన సర్వే అనేది కంప్లీట్ అయిందా లేదా, ఎట్లా అయిందని చూసుకోవచ్చు. నేనైతే మొబైల్ నెంబర్ ఆప్షన్ తీసుకున్నా. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేయండి. కింద కింద మొబైల్ నెంబర్ ఎంటర్ చేయంగానే గో ఆప్షన్ ఉంది కదా, గో ఆప్షన్ క్లిక్ చేయండి. గో ఆప్షన్ క్లిక్ చేయంగానే మీ యొక్క డీటెయిల్స్ అయితే అప్లికేషన్లో ఏ అయితే డీటెయిల్స్ ఫిల్ చేస్తారో ఆధార్ కార్డు తీసుకొని ఆధార్ కార్డులో డీటెయిల్స్, మీ యొక్క విలేజ్, మండల్ అవన్నీ డిస్ప్లే అవుతాయి. సో ఇట్లా మీ ఓవరాల్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయి. అప్లికేషన్ స్టేటస్ డౌన్లో చూడండి, అప్లికేషన్ స్టేటస్ ఉంది కదా, సర్వే కంప్లీటెడ్ అని ఉంది నాకైతే. సో మీకు సర్వే అయిందా లేదా, ఒకవేళ అవ్వకపోతే సర్వే ఎట్ not started అని అయితే చూపిస్తుంది. సో సర్వే అయిపోతే మాత్రం సర్వే కంప్లీటెడ్ అని ఉంటుంది. ఒకవేళ సర్వే అవ్వకపోతే దగ్గరలో ఉన్న వార్డ్ మెంబర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మాకు ఇంకా సర్వే కంప్లీట్ అవ్వలేదు, జిహెచ్ఎంసీ వాళ్ళు కాల్ చేసినా వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇస్తారు. సో అలా అయితే మీ అప్లికేషన్ ఒక కంప్లీట్ చేసుకోవచ్చు.
గాయస్, సర్వే కంప్లీట్ అయిందా లేదా అని ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ వస్తాను. Okay friends, bye.